chandrababu Naidu నిజానికి డైరెక్ట్గా కాకపోయినా పిచ్చి ఊహలు పగటి కలలు కంటున్నాడు. T4 పిచ్చిలో chandrababu. చిన్నప్పుడు పిల్లలకి నీతి కథల్లో భాగంగా రాజుగారు దేవతా వస్త్రాలు అని ఒక కథను చెప్తూ ఉంటారు. ఒక రాజుగారికి ఒక భ్రమలో భ్రాంతిలో ఒక అదృశ్యం అయిపోవాలి, తన మీద ఉన్నటువంటివి ఏమీ కనిపించకూడదు అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఎవరినో నమ్ముకుని దేవతా వస్త్రాలు ధరించారు. అంటే నగ్నంగా ఉండేటటువంటి వస్త్రాలు ధరిస్తే రాజుగారికి ఉండేటటువంటి ఆ ప్రాబల్యము, ప్రాచుర్యము, లేదంటే రాజుగారితో ఉండేటటువంటి అవసరాలు, దీంతో రాజుగారు వెంట ఉండేటటువంటి భట్లు కానీ, లేదంటే రాజుగారి యొక్క పురోహితులు కానీ, అంతెందుకు రాజ్యంలోని ప్రజలు కానీ దేవతా వస్త్రాలు ఎలా ఉన్నాయంటే అద్భుతం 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 అంటూ చెప్తా వస్తారు. నిజానికి ఆయన బహిరంగంగా వీధుల్లో నగ్నంగా తిరుగుతూ ఉంటారు, కానీ ఎవరు చెప్పేవాళ్ళు ఉండరు. మరి ఈ చెప్పే బాధ్యత ఎవరిది? చెప్పలేదు కనుక ఒక అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని లేనటువంటి దాన్ని ఉన్నట్లుగా ఊహించుకుంటూ ఏదో సాధించేస్తున్నాము, గొప్ప అద్భుతం సృష్టించబోతున్నాము అనేటటువంటి భావంతో రాజులు లేదా ప్రభువులు వెళ్ళిపోతూ ఉంటారు. ప్రజాస్వామ్యంలో ప్రభువులు అంటే ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులే కనుక ఈ దేవతా వస్త్రాలను విప్పి చెప్పాల్సినటువంటి బాధ్యత ఎవరిది అంటే, ఆనాటి రోజుల్లో ఏమీ తెలియనటువంటి అమాయకులైనటువంటి పిల్లలు ఎవరో చెప్తే తర్వాత రియలైజేషన్ జరగడం జరిగింది. కానీ ఈ పాత్రని పోషించాల్సినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యంలో మీడియా మీద ఉంటుంది. కానీ ఈ రోజున మీడియా కూడా yellow media, blue media, pink media, కమలం మీడియా, కాంగ్రెస్ మీడియా, నిన్న మొన్నటి వరకు ఒక కమ్యూనిస్ట్ మీడియా కూడా ఉండేది. కానీ క్రమంగా కమ్యూనిస్ట్ మీడియా అనేది కనుమరుగైపోతుంది. ఇప్పుడు ఈ మీడియాలు ఒక్కొక్క రాజకీయ పార్టీని అంటిపెట్టుకుని ఆ రాజకీయ పార్టీల అధినేతలు లేదా ముఖ్యమంత్రులు చేస్తున్నటువంటి వాటిని ప్రచారం చేయడము, ప్రత్యర్థుల మీద బురద జల్లడమే తప్ప వాస్తవికంగా వాళ్ళు చేయాల్సినటువంటి పాత్రని విస్మరించి పక్కన పెట్టేయడం అనేది చాలా కాలంగా జరుగుతున్నది. అందువల్లనే క్రిటికల్ అంటే సద్విమర్శ అనేటటువంటిది, క్రిటికల్గా ఒక విషయాన్ని చూడటం అనేది లోపించినటువంటి పరిస్థితి. అందుకనే రాజుల్లాగా భావించుకునేటటువంటి ముఖ్యమంత్రులంతా కూడా అంధులుగా మారిపోయి, ఒక రకంగా చెప్పాలంటే ధృతరాష్ట్రులుగా మారిపోయి పరిపాలన సాగిస్తున్నటువంటి పరిస్థితి మనకి దేశవ్యాప్తంగానే ప్రపంచవ్యాప్తంగానే కనిపిస్తోంది. తాము పట్టినటువంటి కుందేలకి మూడే కాళ్ళు అన్నట్లుగానే వెళ్ళిపోవడం అనేది జరుగుతోంది. ఈ పరిస్థితుల్లో ఎవరన్నా సరే ముందుకు వచ్చి చెప్పడాన్ని ఆహ్వానించదగినటువంటి పరిణామం. ఇప్పుడు chandrababu నాయుడు నిజానికి గతంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని అందుకుని ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు చాలా అసలు ఊహాజనితమైనటువంటి యుటోపియన్ వరల్డ్ అంటారంటే ఒక ఆదర్శప్రాయమైన ఊహాజనితమైనటువంటి ఒక ప్రపంచాన్ని నిర్మించుకుంటూ ఆ ప్రపంచంలోనే కలలు కంటూ తాను ఇక ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చేస్తున్నాను, ఇక ప్రపంచానికే ఆంధ్రప్రదేశ్ ఆదర్శం అంటూ ఒక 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 స్వప్నాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఆ స్వప్నంలో ఉండేటటువంటి వాస్తవాలు ఏంటి, అది సాధ్యమా, ఆచరణ సాధ్యమా కాదా అంటే ఖచ్చితంగా కాదు అని చెప్పొచ్చు. దానికి నిజానికి బయట వాళ్ళు ఎవరన్నా రాజకీయ విమర్శలు చేస్తే కనుక ఇతర ప్రతిపక్షాలు కానీ, లేదంటే బ్లూ మీడియా, పింక్ మీడియా, ఇతర మీడియాలు ఏమన్నా విమర్శిస్తే దాన్ని పక్కన తోసిపుచ్చచ్చు. కానీ తెలుగుదేశానికి చెందినటువంటి ఎల్లో మీడియాగా బ్రాండ్ ఉండి ముద్ర వేసుకున్నటువంటి andhrajyothi Radhakrishna చేసినటువంటి విమర్శ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలను, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వర్గాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇంతటి ఘాటైనటువంటి విమర్శ, ఇంతటి సీరియస్ విమర్శ chandrababu నాయుడు నిజానికి డైరెక్ట్గా కాకపోయినా పిచ్చి ఊహలు పగటి కలలు కంటున్నాడు. P4 పిచ్చిలో chandrababu అంటే పిచ్చి ఊహలు పగటి కలలు అని అంతటి తీవ్రమైన విమర్శ ఆంధ్రప్రదేశ్కి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు మీద చేశారంటే అతను ఎంతగా మతించి అందులోనే ఆ పార్టీకి బ్రాండ్ అయినటువంటి ఆ పత్రికలో రాశారంటే ఎంతగా ఆవేదన, ఆక్రోశం, ఆగ్రహం చెంది రాసి ఉండాలి. దాంట్లో ఉండేటటువంటి వాస్తవికమైనటువంటి హేతుబద్ధమైనటువంటి పరిస్థితులు ఏంటి అనేది మనం ఆలోచించాలి. నిజంగానే రాజకీయాల్లో నాయకత్వం వహించే వాళ్ళంతా కూడా socio psychological background, socio psychological వాస్తవిక పరిస్థితులను ఆధారంగా చేసుకుని మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారు. అంటే సామాజికమైనటువంటి ఆచరణ సాధ్యమైనటువంటి పరిస్థితులు, ప్రజల మనస్తత్వము దృష్టిలో పెట్టుకునే నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు సమాజంని మొత్తాన్ని మార్చేయాలి, ఆంధ్రప్రదేశ్ని పేదరికం లేనటువంటి రాష్ట్రంగా P4 పథకం అంటే పబ్లిక్, ప్రజలు, దాతల యొక్క భాగస్వామ్యంతో, ప్రభుత్వ భాగస్వామ్యంతో మొత్తం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ అనేది 2029 నాటికి పేదరికం లేని రాష్ట్రంగా, పేదలు లేనటువంటి రాష్ట్రంగా ఉండాలి అనేటటువంటిది ఈ పథకం యొక్క లక్ష్యంగా చెప్తున్నారు. ఇప్పుడు ఎవరో దాతలు వచ్చి వేరే వాళ్ళ కుటుంబాలను దత్తత చేసుకుని అన్ని రకాలుగానే వాళ్ళని పైకి తీసుకొచ్చి వాళ్ళని ధనికంగా కానీ లేదంటే మధ్యతరగతి ఎగువకు కానీ పేదరికం నుంచి బయటికి తీసేయాలనేది ఈ పథకం ఉద్దేశం. అసలు వాస్తవంగా ఆచరణ సాధ్యమయ్యేటటువంటి విషయమేనా ఇది? కొన్ని లక్షలు అంటే మన రాష్ట్రాల్లో ఒక పరిస్థితులను చూస్తే కనుక ఒక ప్రభుత్వ ఉద్యోగులు లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు మినహా మిగతా వాళ్ళంతా కూడా పేదల కింద లెక్క. ఎందుకంటే తెల్ల రేషన్ కార్డు మీద రూపాయి బియ్యం ఇవ్వడం అనేటటువంటి స్కీమ్ ఎప్పుడైతే ఉందో అందులోని ఇక్కడైతే తెలంగాణలో అయితే 50 లక్షల మంది, అక్కడ 60 లక్షల మందికి పింఛన్లు కూడా ఇస్తూ ఉంటాం కనుక వీళ్ళంతా పేదల కింద లెక్క. ఇన్ని కుటుంబాలని తీసుకురావడం సాధ్యమా? నిజానికి బంగారు అంటే బంగారు కుటుంబాలు ఇవి అంటారు. అంటే ఈ కుటుంబాలను ఎవరైతే పైకి తీసుకురావాలో, దాతలైతే ఎవరైతే ఈ కుటుంబాలను అడాప్ట్ చేసుకుంటారో వాళ్ళని మార్గదర్శులు అంటారు. ఇప్పుడున్నటువంటి సామాజిక పరిస్థితుల్లో వాస్తవికంగా చూస్తే కనుక సొంత కుటుంబాలు, సొంత బంధువులకు సంబంధించినటువంటి కుటుంబాలు ఆర్థికంగా పైకి రావడానికే ఎవరు కూడా ముందుకు రావడం లేదు, ఎవరు అడాప్ట్ చేసుకోవట్లేదు. ఇంకా పాఠశాలల్లో ఉపాధ్యాయుల సంగతి చూస్తే ఉపాధ్యాయులు తమ స్కూల్లో చదువుకుంటున్నటువంటి పిల్లల్నే కొంచెం వెనకబడి ఉంటే కనుక వాళ్ళనే అడాప్ట్ చేసుకుని వాళ్ళని ఎడ్యుకేషన్ పరంగా పైకి తీసుకురావడానికి కూడా ఒక గంట సమయాన్ని కూడా వెచ్చించట్లేదు. అంటే ఆ రకమైనటువంటి పర్సనల్గా స్వతంత్రంగా నేను నా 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 సొంత గూడు, నా సొంత కొంప, నా సొంత ఔన్నత్యం లేదా ప్రగతి అనుకుంటున్నటువంటి సమాజంలో కొన్ని లక్షల మంది ముందుకొచ్చి వేరే తమకు సంబంధం లేని కుటుంబాలను అడాప్ట్ చేసుకుని ఆర్థికంగా వాళ్ళని పైకి తీసుకురావాలి అనేటటువంటి ఆ ఊహే అసలు ప్రపంచంలో ఒక వింతగా కనిపిస్తుంది. అటువంటి ఊహను ఆధారంగా చేసుకుంటూ P4 పథకాన్ని రూపకల్పన చేయడము, దాని ద్వారా 2029 నాటికి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా బంగారుమయమైపోతుంది, బంగారు కుటుంబాలమయమైపోతుంది అనేటటువంటి ప్రచారాన్ని ప్రవేశపెట్టడము, దానికి అనుగుణంగా వందల కోట్ల రూపాయల ప్రభుత్వ నిధులను వెచ్చించి సమావేశాలు పెట్టడము, ముఖ్యమంత్రి స్థాయిలోనే దీనిని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం, దీనికి గాను వివిధ రకాలైనటువంటి దాతల్ని సమీకరించడం అనేది జరుగుతుంది. ఈ పథకంలో ఉండేటటువంటి డొల్లతనము, ఆచరణ సాధ్యం కానిటువంటి ప్రణాళిక, దీనిని ఎండగడుతూ andhrajyothi Radhakrishna P4 పిచ్చిలో chandrababu అంటూ ఒక పెద్ద వార్తా కథనాన్ని, విశ్లేషణని అందించారు. దీన్ని నిజంగానే తెలుగుదేశం వర్గాలు, chandrababu నాయుడు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి విషయం ఎంతనా ఉందనే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే దీంట్లో chandrababu నాయుడు విషయాన్నే చూద్దాం. chandrababu నాయుడు 250 కుటుంబాలని కుప్పంలో బంగారు కుటుంబాలని తాను దత్తత చేసుకున్నాడు. నిజానికి 250 కుటుంబాల్లో ఎవరున్నారు, 250 కుటుంబాల్లో ఏం జరుగుతుంది అని 250 కుటుంబాల పెద్దల పేర్లు తెలుసుకుని ఆయన వాళ్ళతో మాట్లాడేంత సమయం ఆయనకు ఉంటుందా? ఆయన వాళ్ళ గురించి దృష్టి పెట్టగలుగుతాడా? ఇది అసలు సాధ్యమయ్యే పనేనా? తన రాజకీయము, తన పరిపాలన ఇటువంటివి చూసుకోవడానికి సరిపోని పరిస్థితుల్లో chandrababu నాయుడు దత్తత చేసుకోవడం డబ్బులు ఇవ్వడమే అంతే తప్ప అంతకు మించి ఆయన చేసేది ఏముండదు. ఇలాగే ఈ దాతలంతా కూడా దాదాపు నిజానికి ఇది ఒక బలవంతపు తద్దినం కార్యక్రమం కింద మొదలెట్టి అటు నిజానికి గ్రామ సచివాలయాల నుంచి, కలెక్టర్ల మీద నుంచి ఒత్తిడి తీసుకొచ్చి కొంతమందిని ఎంపిక చేసి ఈ బంగారు కుటుంబాలు అనేటటువంటి ఎన్నికల ప్రక్రియలాగా ఎంపికల ప్రక్రియను మొదలుపెట్టారు. నిజానికి ఇప్పుడు సొంత కుటుంబాన్ని తనను తాను, తన కుటుంబాన్ని తాను బాగు చేసుకుంటేనే రాష్ట్రం బాగుపడిపోతుంది. ఎందుకంటే వేరే వాళ్ళు ఎవరో వచ్చి చేసేటటువంటిది సొంత తమ్ముడు అన్నకే ఎవరు సాయం చేయనటువంటి పరిస్థితుల్లో ఈ బంగారు కుటుంబాలు అనేటటువంటి కాన్సెప్టే 50-60 ఏళ్ల క్రితం అయితే ఏదన్నా కొంచెం ఆదర్శప్రాయమైన ఆశయంతో కూడినటువంటి పథకంగా కనిపించి ఉండొచ్చు. కానీ ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి జనరేషన్స్, తరాలు వీటన్నిటిని చూస్తే ఇది కేవలం గ్రామ స్థాయిలో, ఫీల్డ్ లెవెల్ అంటే క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది, ప్రజల మనస్తత్వం ఎలా ఉంది, స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలతో ఎలా వెళ్తున్నారు, అన్నా తమ్ముడి మధ్య, కుటుంబాల మధ్య ఉండేటటువంటి సంబంధ బాంధవ్యాలు ఎలా ఉన్నాయి, వీటి వేటిని కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఎవరో దాతలు ఏదో కుటుంబాన్ని దత్తత చేసుకుంటే ఈ ఆయా కుటుంబాలను కూడా పైకి తీసుకొస్తారనేటటువంటి ఒక భ్రమ, భ్రాంతి ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఆచరణ సాధ్యం కాదు. తర్వాత 4 ఏళ్ల తర్వాత ఇది ఫెయిల్ అయ్యేటటువంటి పథకంగానే, పరస్పర విరుద్ధమైనటువంటి ఫలితాలు ఇచ్చే పథకంగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఎంపిక చేసినటువంటి బంగారు కుటుంబాలను చూసినా 11 లక్షలు, దాదాపు 10,70,000 కుటుంబాలని ఎంపిక చేశారు బంగారు కుటుంబాలను. ఇందుకు గాను 1,60,000 మంది మార్గదర్శుల్ని ఎంపిక చేశారు. అంటే ఒక్కొక్క కుటుంబానికి 10 మందిని, ఒక 10 కుటుంబాలను ఒక మార్గదర్శికి ఇవ్వాలి. తమ సొంత కుటుంబంలో పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లల డెవలప్మెంట్ ఏంటి, పిల్లలు చదువుకుంటుంది ఏంటి, వాళ్ళని ఎలా ఉద్యోగాల్లో పెట్టాలి అనేదే తేల్చుకోలేనటువంటి పరిస్థితుల్లో సమాజం నడుస్తుంటే ఇప్పుడు ఈ బంగారు కుటుంబాలను తీసుకుంటూ వాళ్ళంతా పైకి తీసుకొస్తారనేటటువంటి భావన, భ్రమ ఏదైతుందో అది పటాపంచులుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. నిజానికి వీళ్ళు బంగారు కుటుంబాలుగా ఎంపిక చేసినటువంటి వాళ్ళ కోరికలు కూడా గొంతెమ్మ కోరికలుగా ఉన్నట్లుగానే అంచనాలు. అంటే ఇప్పటి వరకు చేసినటువంటి వాళ్ళకి ఏమేమి డిమాండ్లు ఉన్నాయని తెలుసుకుని ప్రభుత్వం అధ్యయనం చేస్తే దాదాపు 31% మంది తమకి ఉద్యోగాలు కావాలన్నారు. ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత ఈ మార్గదర్శుల మీద ఉంటుందా? మార్గదర్శులు ఉద్యోగాలు ఇవ్వగలుగుతారా? ఇంకో 22% మంది అయితే తమ ఆరోగ్యానికి సంబంధించి, ఆరోగ్యం కూడా నిజానికి ప్రభుత్వ బాధ్యత, ఆరోగ్యం కొంతవరకు పర్లేదు. ఇంకో 9% మంది అయితే తమకు డబ్బులు ఇవ్వండి, ఏదైనా వ్యాపారాలు చేసుకుంటాం, డబ్బులు ఎవరు ఇస్తారు? ఇంకా మిగిలిన 38% మంది అయితే ఇళ్ళు కావాలి, వాహనాలు కావాలి, ఇలాంటి డిమాండ్లు. ఇది బంగారు కుటుంబం కాన్సెప్ట్. అంటే ఇది అసలు నిజానికి ప్రభుత్వ బాధ్యత విద్య, వైద్యం ఉచితంగా అందించి గృహ వసతి, పేదలకి గృహాలు ఇస్తే కనుక అవన్నీ కూడా ప్రభుత్వ బాధ్యతలు. ఇవన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చేసి వాళ్ళు బాగు చేస్తారు అనేటటువంటిది కేవలం ప్రచార జిమ్మిక్కు, లేదంటే ప్రచారానికి ఉపయోగపడే కార్యక్రమం. అందుకు గాను ముఖ్యమంత్రి విలువైనటువంటి సమయాన్ని వెచ్చించాలి తప్ప ఈ పథకం అనేటటువంటిది ఫలించేటటువంటి సూచనలు లేవు. అంతేకాకుండా అటర్ ఫెయిల్యూర్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. దీన్నే స్పష్టంగా తెలియజెప్తూ క్రిటికల్ వ్యూ అంటే విమర్శనాత్మకమైనటువంటి ధోరణిలో, అందులోనే ఇప్పుడు రాజకీయ నాయకులు చాలా వాళ్ళ యొక్క శరీరం విమర్శలకి అతీతంగా బండమారిపోయినటువంటి పరిస్థితి కనుక చాలా సీరియస్గా పిచ్చి, పగటి గల, భ్రమ, ఆచరణ సాధ్యం కానటువంటిది అంటూ ఆయన చాలా సీరియస్ కామెంట్గానే చేశారు. దిక్కుమాలిన ప్రణాళిక అంటే ప్రభుత్వాన్ని ఇంతకాలం నుంచి నడుపుతున్నటువంటి chandrababu నాయుడు ఒక దిక్కుమాలిన ప్రణాళికని దృష్టిలో పెట్టుకుంటూ ముందుకు వెళుతున్నాడు. ఇది ఎంతవరకు సాధ్యము? గతంలో chandrababu నాయుడు చేసినటువంటి తప్పును కూడా ఇక్కడ ప్రస్తావిస్తూ 1995లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 99 వరకు కూడా ఒక విధానం నడిస్తే 99 నుంచి 2004 మధ్యలో ఒక ప్రచార కొండితో పడిపోయి అన్నీ తానే మార్చేస్తానంటూ ముఖ్యమంత్రి స్థానాన్ని వదిలేసి ప్రజానాయకుడిగా ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి పదవిని పక్కన పెట్టి ఒక చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంటే వ్యాపార లావాదేవీలు, లాభాలు నష్టాలు చూసుకునేటటువంటి ఒక CEO స్థాయిలో రాష్ట్రాన్ని నడుపుతున్నానంటూ chandrababu నాయుడు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు తర్వాత కాలంలో ఆయన్ని ప్రజలకు దూరం చేయడము అదంతా కూడా చెప్తూ 2014లో మళ్ళీ 10 ఏళ్ల పాటు అధికారానికి దూరమై 2014లో మళ్ళీ రాష్ట్ర విభజన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి chandrababu నాయుడు 2014 నుంచి 19 వరకు కూడా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా పక్కన పెట్టి రాష్ట్రాన్ని చక్కదిద్దుకోవడం అనేది పక్కన పెట్టి రియల్ టైం గవర్నెన్స్ అంటూ ఒక టెక్నాలజికల్గా కంప్యూటర్లోనే ప్రపంచం ఉంది, కంప్యూటర్ ద్వారానే ప్రజలు సమాధానాలు చెప్తారు, కంప్యూటర్లోనే ప్రజలు ప్రభుత్వ పనితీరుకు ఓట్లేస్తారు అనేటటువంటి ఒక భ్రమలో పడి తిరిగి అధికారాన్ని కోల్పోయి 23 సీట్లకే పరిమితం అవడం. అంతేకాకుండా chandrababu నాయుడు మరో సీరియస్ విమర్శ చేయడం అనేటటువంటి రాధాకృష్ణకు ఉన్నటువంటి ఒక దన్నుకి దమ్ముకి ఉదాహరణగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కేవలము 2024లో chandrababu నాయుడు అధికారం రావడం అనేది chandrababu నాయుడు ఘనతేమీ కాదు, జగన్మోహన్ రెడ్డి స్వయంకృత అపరాధంతో అతను 11 సీట్లతోటే పరిమితం అయ్యాడు అనేది. అంటే ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి చేతకానితనం వల్ల మాత్రమే chandrababu నాయుడు మళ్ళీ అధికారంలోకి వచ్చాడు అనేది చెప్పకుండానే చెబుతున్నారు. అంటే ఇది మళ్ళీ ఈ పరిస్థితిని పునరావృతమవుతుంది. 2024లో అధికారంలోకి వచ్చినటువంటి chandrababu నాయుడు మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దుకోవాల్సినటువంటి పరిస్థితిని పక్కన పెట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ వ్యాలీ అంటూ కొంతకాలం ఊరేగి ఇప్పుడు మళ్ళీ బంగారు కుటుంబాలు అంటూ ఈ ప్రచారంలో పడిపోతే కనుక రాష్ట్రానికి ఏం జరగాలి, రాష్ట్ర పునర్నిర్మాణం ఎలా జరగాలి, అమరావతి నిర్మాణం ఎలా జరగాలి, పోలవరం ఎలా జరగాలి, రాష్ట్రంలో ఉండేటటువంటి నిరుద్యోగ సమస్యను ఎలా నిర్మూలించాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి సమస్యలు ఎలా పరిష్కరించాలి, వీటి మీద ప్రభుత్వ నిధుల్ని సమర్థంగా వాడుకోవడం ఎలా, వీటన్నిటినీ పక్కన పెట్టి ఎవరో వచ్చి దాతలు రాష్ట్రంలో ఉండేటటువంటి పేదరికాన్ని నిర్మూలిస్తారు అనేటటువంటి భావనే ఉంటే ఖచ్చితంగా ఇప్పటికే ఆర్థికంగా సమృద్ధిగా ఉన్నటువంటి వెస్ట్రన్ కంట్రీస్లో పేదరికం ఉంది, అంతేకాకుండా చైనా లాంటి కమ్యూనిస్టు దేశాల్లో పేదరికం ఉంది. అక్కడ ఎందుకు జరగట్లేదు, ఇక్కడ మాత్రం ప్రజలు ఎందుకు ఓన్ చేసుకుంటారు? నిజానికి భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక పథకాలను ఇంప్లిమెంట్ చేస్తూ పేదల సంక్షేమానికి చర్యలు తీసుకుంటుంది, అయినా కూడా పేదరికం పోలేదు. అంతేకాకుండా ప్రభుత్వాలు, రాజకీయ నాయకత్వాలు ముఖ్యంగా పేదరికాన్ని రుద్దుతున్నారు. ఎందుకంటే దేశంలో ఉండేటటువంటి నిజానికి కొన్ని జిల్లాల్లో, కొన్ని నియోజకవర్గాల్లో అయితే అక్కడ ఉండేటటువంటి ప్రజల కంటే కూడా ఎక్కువ సంఖ్యలో తెల్ల రేషన్ కార్డులు ఉంటాయి. అంటే పేదరికం ప్రజలను మించినటువంటి సంఖ్యలో ఉండడం అనేది, అంటే రాజకీయ నాయకులు దాన్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. పేదరికం అనేటటువంటిది ఉంది, మేము సహాయం చేస్తామనేటటువంటి ధోరణితోటి నిజంగా పేదరికానికి ఎగువకు రావాల్సిన వాళ్ళని సైతం పేదరికం కోటాలు వేస్తూ వాళ్ళు ఓట్ల రూపంలో వాళ్ళని తమకు అనుకూలంగా మలుచుకోవాలని చూస్తూ ఉంటారు. ఈ పరిస్థితుల్లో ఈ బంగారు కుటుంబాలు కాన్సెప్ట్ కానీ, మార్గదర్శుల కాన్సెప్ట్ కానీ సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం ఏమి లేదు. ఇది గాలిలో మేడ కట్టడం లాంటిదే, నేల విడిచి సాము చేయడం లాంటిదే. దీనిని పునరాలోచించుకోవాల్సినటువంటి బాధ్యత అయితే chandrababu నాయుడు మీద ఉంటుంది. లేకపోతే కనుక ఈ భ్రమల్లో, ఊహల్లో కనుక ముందుకు వెళితే కనుక తెలుగుదేశం పార్టీ దిశానిర్దేశం కోల్పోతుంది, ప్రభుత్వం కూడా దిశానిర్దేశం కోల్పోతుంది. భవిష్యత్తులో మళ్ళీ మరోసారి chandrababu నాయుడు ఓటమిని ఎదుర్కోక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేది రాధాకృష్ణ కాలంలోని హెచ్చరికగా మనం చూడాలి.